ప్రస్తుతం jani master లైంగిక వేధింపుల కేసు తెలుగు ఇండస్ట్రీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. తన దగ్గర పనిచేస్తున్న మహిళా కొరియోగ్రాఫర్ పై ఆయన లైంగికంగా దాడి చేశారని ఫిర్యాదు అందడంతో jani master పై పోలీసులు కేసు నమోదు చేశారు. గత 3 రోజులుగా పరారీలో ఉన్న జానీ మాస్టర్ ను ఎట్టకేలకు పోలీసులు గురువారం అరెస్ట్ చేశారు. గోవాలో ఆయన్ని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు ప్రకటించారు. పోక్సో చట్టంలోని సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసును నమోదు చేశారు. తాను మైనర్ గా ఉన్నప్పుడే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని బాధితురాలు ఫిర్యాదు చేయడంతో పోక్సో యాక్ట్ ని యాడ్ చేశారు. ఇదిలా ఉండగా కొరియోగ్రాఫర్ jani master బాగోతం ఒక్కొక్కటిగా మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఇప్పటికే బాధిత మహిళ ఆయనపై పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ లో సంచలన విషయాలను పేర్కొంది. దీంతో jani master బాగోతం బయటపడింది. అయితే ఈ విషయంలో jani master స్పందించి, నేను ఓ పాట విషయంలో కార్డు లేని వారిని తీసుకుంటే కార్డు ఉన్నవారికి అన్యాయం జరుగుతుంది అని చెప్పడం కారణంగానే నాపై ఇలా కుట్ర పెట్టుకుని ఆ అమ్మాయితో ఇలా చేస్తున్నారు అంటూ స్పందించారు. గత 6 సంవత్సరాలుగా కొరియోగ్రాఫర్ ఆయన దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తుంది. అయితే ఆమెపై ఈ 6 ఏళ్లలో చాలా సార్లు లైంగిక దాడి చేశారని, అంతేకాకుండా ఒప్పుకోకపోతే తీవ్రంగా గాయపరిచారని చెప్పుకొచ్చింది. ఇక గత కొద్ది రోజుల నుంచి మతం మార్చుకొని పెళ్లి చేసుకోమని జానీ మాస్టర్ తో పాటు ఆయన భార్య కూడా నన్ను వేధిస్తోంది. అందుకే ఈ టార్చర్ భరించలేక పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టాను అని చెప్పింది ఆ కొరియోగ్రాఫర్. అయితే ఇండస్ట్రీలో చాలా మంది దర్శకులు, హీరోలకు ఎఫైర్లు ఉంటాయి. అయితే ఈ విషయం బయటపడితే వారి భార్యలు అస్సలు సహించలేరు. వారికి విడాకులు ఇచ్చేసి వారి దారి వాళ్ళు చూసుకుంటారు. కానీ jani master భార్య మాత్రం అందుకు వ్యతిరేకంగా ఉంది. jani master భార్యనే స్వయంగా ఆ అమ్మాయిని తన భర్తని పెళ్లి చేసుకోమని వేధించిందట. అంతేకాదు, చాలా సార్లు ఇష్టం లేకపోయినా కూడా jani master బెడ్రూమ్ లోకి ఆమెనే బలవంతంగా నెట్టేసిందట. ఇక ఈ విషయాన్ని కూడా బాధిత మహిళ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. దీంతో చాలా మంది నెటిజన్స్ కొరియోగ్రాఫర్ jani master తన భార్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న ఆ మహిళ ఎందుకు మరో మహిళను వేధిస్తూ ఇలా తన భర్త అయిన జానీ మాస్టర్ ని పెళ్లి చేసుకోమని చెబుతుంది అంటూ షాక్ అవుతున్నారు. దేశంలో, రాష్ట్రంలో తరచుగా బయటపడుతున్న ఇలాంటి అక్రమ సంబంధాల వ్యవహారాలపై మీ అభిప్రాయాలను ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.